Welcome aspirants, welcome back to the class. So ఈరోజు మనము కొత్త సిరీస్లోకి ఎంటర్ అవుతున్నాము, Telangana socio economic outlook. Around fifty మార్క్స్కి స్కోర్ చేస్తుంది గ్రూప్ టూలో, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. ఎందుకంటే ఇది మోస్ట్ అప్డేటెడ్ థింగ్స్ దీంట్లో ఉంటాయి కాబట్టి, and government source therefore important. దీన్ని మీరు ఒకటి కరెంట్ అఫైర్ లాగా వాడచ్చు, రెండోది పూర్తిగా ఎకానమీ కోసం వాడచ్చు, అప్డేట్స్ కోసం. ఓకే, సో ఇవి రెండు షూర్. ఇంకా రిమైనింగ్ కరెంట్ అఫైర్స్లోనే ఇంకా చాలా థింగ్స్ వస్తాయి కాబట్టి దీంట్లో గవర్నెన్స్ అని ఇంకా చాలా టాపిక్స్ ఇచ్చినాడు. Therefore socio economic outlook is very important to study. So ఎవరు స్టడీ చేయాలి దీన్ని అని అంటే ఎవరైనా సరే T S P S C or T G P S C exam conduct చేస్తున్నది, సో దాన్ని ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా దీన్ని ప్రిపేర్ చేయాల్సిందే, దీనికోసం చ దీన్ని చదవాల్సిందే. సో గ్రూప్ టూ వాళ్ళు కావచ్చు లేదా గ్రూప్ త్రీ వాళ్ళు కావచ్చు మెయిన్గా. ఇంకా జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్ కోసం ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఓకే, తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ కోసం ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వీళ్ళందరూ కూడా. కాకపోతే మెయిన్గా గ్రూప్స్కి గ్రూప్ టూ ఇట్లా చదివే వాళ్ళకి ఇది ఎక్కువ బెనిఫిట్ అవుతుంది, అట్లానే వేరే వాళ్ళకు బెనిఫిట్ అవ్వదని కాదు. సో దీంట్లో తెలంగాణ రిలేటెడ్ థింగ్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. అవార్డ్స్కి సంబంధించి కావచ్చు, రివార్డ్స్కి సంబంధించి, ఎకానమీకి సంబంధించి, సొసైటీ, గవర్నమెంట్ తీసుకొస్తున్నటువంటి ప్రోగ్రామ్స్కి సంబంధించి అన్ని దీంట్లో ఉన్నాయి కాబట్టి దీన్ని అందరూ కూడా క్లియర్గా చదవచ్చు. సో ఏమి ఇచ్చినాడు ఈ సంవత్సరం సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో అంటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, the outlook is prepared by planning department. So ప్రణాళిక శాఖ వాళ్ళు దీన్ని ప్రిపేర్ చేస్తున్నారు, నోట్ చేయండి. ఒకటి ఓవర్వ్యూ ఇచ్చినారు. సెక్షన్ వన్లో two chapters, macro economic trends and public finance. Section టూలో అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్ అని agriculture, horticulture, animal husbandry and fisheries, forest and environment. Social infrastructure and డెవలప్మెంట్లో welfare, education and skill development, health and wellbeing, women and child welfare, Panchayat Raj and rural development and urban development ఇచ్చినాడు. ఎకానమిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో energy, irrigation, transport and digital infrastructure. Industry and సర్వీసెస్లో industries and services and ఫైనల్గా గవర్నెన్స్ గురించి ఇచ్చినాడు అనమాట. యాక్చువల్గా ఇది లాస్ట్ టైం అవుట్లుక్ అంటే కొంచెం లెంత్ తక్కువనే ఇచ్చినాడు, అ లిటిల్ బిట్. సో మరి ఎక్కువ ఏం లేదు. సో ఈరోజు మనము ఓవర్వ్యూలో ఓవర్వ్యూ తర్వాత ఫస్ట్ చాప్టర్ ఉంది. సో ఓవర్వ్యూలో ఇంట్రొడక్షన్ చూద్దాం. So videos will be like around classes fifteen to twenty minutes duration ఉంటుంది. So on every chapter around five to టెన్ వీడియోస్ ఉంటాయి ప్రతి ఒక్క చాప్టర్ మీద, depending on its length. So దాని యొక్క లెంత్ని బేస్ చేసుకొని, ఎందుకు అనంటే class will be in English as well as Telugu, and దాంతోపాటు ఫాలోడ్ బై MCQs. ఆ పర్టికులర్ టాపిక్ మీద MCQs కూడా అక్కడే చూపించడం జరుగుతుందన్నమాట. సో డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అండ్ MCQs కూడా ఉంటాయి కాబట్టి there four length అంటే వన్ టు టూ అవర్స్ ఒక్కొక్క చాప్టర్ చెప్పొచ్చు వన్ అండ్ హాఫ్ అవర్ two అవర్స్లో. బట్ లెంత్ వీడియోస్, లెంత్ క్లాసెస్కి కొంచెం ఎకానమీ కాబట్టి బోరింగ్ ఉంటుంది, అవుట్లుక్ కాబట్టి కొంచెం బోరింగ్ ఉంటుంది. అందుకే చిన్న చిన్న వీడియోస్లో, చిన్న చిన్న క్లాసెస్లో మనము ఫిఫ్టీన్ టు ట్వంటీ ఒక క్లాస్ని ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్గా అట్లా బ్రేక్ చేసి నేను ఈ రికార్డెడ్ లెక్చర్స్ని కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను. So what you have to do is make notes and తెలుగులో చదువుతున్న వాళ్ళు లేకపోతే ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే వాళ్ళకి ఇది ఒక అవకాశం కూడా దీన్ని భావించాలి. ఎందుకంటే బైలింగ్వల్ క్లాస్ కాబట్టి ఇంగ్లీష్ టర్మినాలజీ, తర్వాత వర్బ్స్, వీటన్నిటిని కూడా మీరు నేర్చుకోవడానికి, so it is a natural process to learn English ఇది కూడా. దాని తర్వాత క్లియర్ డిస్కషన్స్ ఉంటాయి కాబట్టి you have to not worry. So దీంట్లో మీరు వరీ అవ్వాల్సింది లేదు. సో MCQs కూడా ఉంటాయి కాబట్టి ఏ టాపిక్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయో గ్యారంటీగా మనకి అర్థం అయిపోతుంది అనమాట. ఓకే, సో ఇంట్రొడక్షన్లో మనకి చూడండి, Telangana is a vibrant landlocked state. So ప్రతి ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ మీద నేను మార్క్ చేస్తున్నా. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇట్లా నోట్ చేసుకోవచ్చు, నేను తర్వాత తెలుగు మీడియం తెలుగులో చూపిస్తా. ఇగో ఇది. ఓకే, సో దీన్ని కూడా మార్క్ చేసుకోవచ్చు. సదర్న్ ఇండియా, ఇది అందరికీ తెలిసిన వర్డ్. అండ్ ట్వంటీ నైన్ స్టేట్గా June two two thousand ఫోర్టీన్లో రెండు వేల పద్నాలుగులో ఇది ఇరవై తొమ్మిదవ స్టేట్గా అవతరించింది. Has border with Maharashtra, Chhattisgarh, Karnataka and Andhra Pradesh. So ఈ నాలుగు రాష్ట్రాలతోటి మనకి బార్డర్ ఉంది అని అంటున్నాడు. సో ఇది తెలంగాణ, సో ఇది ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఒడిశాతో బౌండరీ ఉన్నట్టు కనిపిస్తుంది బట్ ఉండదు మనకి, ఇది తప్పు మ్యాప్ అన్నమాట. ఓకే, సో తప్పు అక్యురేట్ ఉండదు. అఫ్ కోర్స్ మ్యాప్స్ అక్యురేట్గా ఉండవు కొన్ని, కాబట్టి నాలుగు రాష్ట్రాలతోటి బౌండరీ ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. And Hyderabad is capital city. Hyderabad is capital city, Deccan ప్లాట్యూలో ఉంది. అండ్ దీని యొక్క లొకేషన్, దీని యొక్క region fifteen degrees Fifty minutes ten seconds north నుంచి nineteen degrees fifty five minutes four seconds north వరకు ఉంది. అది లాటిట్యూడినల్ లొకేషన్. మరి దాని యొక్క లాంజిట్యూడినల్ లొకేషన్ చూస్తే seventy seven degrees fourteen minutes eight seconds east నుంచి eighty one degrees nineteen minutes sixteen seconds లాంజిట్యూడ్స్లో ఉందన్నమాట. ఓకే, సో తెలంగాణ ట్వెల్త్ ర్యాంక్లో ఉంది in terms of population with three fifty point zero four lakhs as per two thousand eleven census. And in terms of area eleven పొజిషన్లో ఉంది with one lakh twelve thousand seventy seven square kilometres తోటి. మొత్తం థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఉన్నవి and six twenty mandals, twelve thousand seven sixty nine గ్రామ పంచాయత్స్. సో తెలంగాణలో ప్రవహిస్తున్నటువంటి two major rivers Godavari and Krishna, seventy nine and sixty nine percent respectively. Okay, so Godavari seventy nine percent ఉంది, కృష్ణ సిక్స్టీ నైన్ పర్సెంట్ ప్రవహిస్తుంది అనమాట. అంటే Godavari is the longest river in the south. దక్షిణ ప్రాంతాలలో గోదావరిని, అందుకే మనం దీన్ని దక్షిణ గంగా అని కూడా అంటాం గోదావరి నదిని. మహారాష్ట్రలోని నాసిక త్రయంబకేశ్వర్లో పుడుతుంది. అండ్ చివరిగా రాజమండ్రి ఆంధ్రప్రదేశ్లో బే ఆఫ్ బెంగ్ బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది అనమాట. Okay, so these are the important points. So see the explanation in Telugu. మనకి భారతదేశంలో ఇది ఒక భూపరివేష్టిత రాష్ట్రం. జూన్ రెండో తారీఖు రెండు వేల పద్నాలుగు నాడు ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా అవతరించింది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తోటి సరిహద్దు కలిగి ఉంది. రాజధాని హైదరాబాద్. ఇది దక్కన్ పీఠభూమిలో ఉంది. దీని యొక్క అక్షాంశాలు ఇది అండ్ మరియు రేఖాంశాలు ఇది. ఆల్రెడీ ఇంగ్లీష్లో చూపించిందే ఇక్కడ చూపిస్తున్నా, కొత్తదేం కాదు. జనాభా మూడు వందల యాభై పాయింట్ నాలుగు లక్షలు పదకొండు జనాభా లెక్కల ప్రకారం. సో జనాభా ప్రకారము పన్నెండవ స్థానం, జనాభా ప్రకారము పన్నెండవ స్థానం. అదే విస్తీర్ణం ప్రకారము పదకొండవ స్థానము, విస్తీర్ణం ప్రకారము పదకొండవ స్థానం. సో జనాభా ఎంత ఉందంట? Three fifty point zero four crore. మరి విస్తీర్ణం ఎంత ఉంది అని అంటే one lakh twelve thousand seventy seven చదరపు కిలోమీటర్లు. ఇది దీని యొక్క విస్తీర్ణం. సో విస్తీర్ణం ప్రకారం పదకొండవ స్థానం, జనాభా ప్రకారం పన్నెండవ స్థానం. ఎవరికైనా కన్ఫ్యూజ్ అవుతే విస్తీర్ణం అంటే భూమి, సో భూమి ఫస్ట్ ఉంటుంది, తర్వాత జనాలు వస్తారు. కాబట్టి ఇట్లా లెవెన్ ట్వెల్వ్ అని వరుసగా గుర్తుపెట్టుకోవచ్చు. పదమూ ముప్పై మూడు జిల్లాలు, రెండు ఆరు వందల ఇరవై మండలాలు, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గోదావరి మరియు కృష్ణ యొక్క పరివాహక ప్రాంతాలు ఇంత. సో గోదావరికి మరియు కృష్ణకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఎంత అంటే సెవెంటీ నైన్ సిక్స్టీ నైన్ అంటే the difference is ten percent. So Godavari ten percent ఎక్కువ పరివాహక ప్రాంతాలని కలిగి ఉంది. తెలుగు, ఉర్దూ అనేవి దీని యొక్క అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క అధికార భాషలు. ఓకే, సో చూడండి కొన్ని ఎంసీక్యూస్. భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఎప్పుడు అవతరించింది? మీరు పైన ఉన్న మ్యాటర్ చదివితే ఆన్సర్ మీరే చేస్తారు, అందుకే ఇంకా ఆన్సర్ అనేది ఇవ్వట్లేను అనమాట. తెలంగాణ రాష్ట్రం యొక్క రాజధాని బేసిక్. ఉత్తర మరియు పశ్చిమాన తెలంగాణకు సరిహద్దుగా ఉన్నటువంటి రాష్ట్రాలు. దీని యొక్క భౌగోళిక స్థానం ఏది? పదకొండు లెక్కల ప్రకారం జనాభా. ఎంత ప్రాంతంలో తెలంగాణ ఉంది? తెలంగాణలో ఉన్న జిల్లాల సంఖ్య, తెలంగాణలో ప్రవహిస్తున్న ప్రధాన నదులు, తెలంగాణ అధికార భాషలు మరియు తెలంగాణ ఎన్ని మండలాలు మరియు గ్రామ పంచాయతీలు ఉన్నవి. ఓకే, సో ఇవి important things regarding the socio economic అవుట్లుక్లో మనము ఓవర్వ్యూలో ఇంట్రొడక్షన్ క్లాస్లో ఇది ఉంది. దాని తర్వాత economy and infrastructure, my macro economic trends, దాని తర్వాత public finance and agriculture allied sectors, agriculture, animal husbandry, horticulture. So వీటికి సంబంధించి మనం ఫర్దర్ వీడియోస్లో చూస్తాం. సో ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ దీని యొక్క first section or first class అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇదంతా కూడా ఓవర్వ్యూ అన్నమాట. మొత్తం అవుట్లుక్లో ఏముందో సో మొత్తం ఒక ఓవర్వ్యూ. దాని తర్వాత మనకి ఎకానమీ ఫస్ట్ చాప్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, అంతవరకు ఇదంతా కూడా మనకి డిస్కషన్. సో ఈ ఓవర్వ్యూని మీరు ఏమనుకోవచ్చు అని అంటే it's like the preamble of the Indian constitution. భారత రాజ్యాంగానికి పీఠిక ఉంటుంది. సో ఆ పీఠిక పూర్తి రాజ్యాంగం యొక్క క్యారెక్టర్ గురించి చెప్తుంది. అదే మాదిరిగా ఈ పూర్తి అవుట్లుక్ యొక్క క్యారెక్టర్ ఈ ఓవర్వ్యూ చెప్తుంది అనమాట. ఓకే, సో కేర్ఫుల్గా ప్రతి ఒక్క పాయింట్ని ఓవర్వ్యూలో ఉన్నవి కూడా నోట్ చేసుకుంటే మీకు ఫర్దర్గా ఇబ్బంది ఉంటుంది. ఓకే, సో తదుపరి క్లాసెస్లో త్రీ త్రీ ఫోర్ ఫోర్ ఈ సబ్ టాపిక్స్ని ఇంక్లూడ్ చేయడానికి ప్రయత్నం చేస్తా. సో ఇది ఫస్ట్ క్లాస్కి ఉన్నటువంటి వివరణ. So the thing you have to do is note each and every point and share the video to all the aspirants as much as possible. So రెగ్యులర్గా మీకు ఈ క్లాసెస్ని నేను పూర్తి సిలబస్ కంప్లీట్ చేస్తూ అందిస్తాను. సో దాంట్లో you need not worry. Okay, so అందరికీ కూడా ఆల్ the best. And మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Okay, prepare well. I wish you good luck.